ఇప్పుడు కస్టమర్కి ఎలిజిబిలిటీ రాకపోవచ్చు, సో వాళ్ళకి మీరు ఏమన్నా సజెషన్స్ ఇస్తారా సార్?
ఖచ్చితంగా ఇస్తాం. ఇప్పుడు మొన్న నాకు అంటే డైలీ కాల్స్ వస్తూ ఉంటాయి, నేను చాలా ఆన్సర్ చేస్తాను. ఇప్పుడు మొన్న ఒక అతను కాల్ చేశారు, సార్ నేను కొత్తగా బిజినెస్ పెట్టుకున్నాను, చిన్న బిజినెస్, హోటల్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళకి ఏంటంటే ఒక 6 months run చేయమని చెప్తాం. 6 months run చేసి ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్. చాలామంది ఏంటంటే ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఆర్సీ కాపీ రిజిస్టర్ చేసుకోరు, తర్వాత ఒక కరెంట్ అకౌంట్ రన్ చేసుకోరు, ఏం బేసిక్ ఇవి రన్ చేసుకోరు. ఎందుకంటే ఇవి చేస్తే మనం ట్యాక్స్ కట్టాలి, అసలు అలాంటిదే ఉండదు. అంటే బిలో 20 lakhs వరకు మీకు ఎట్లాంటి ట్యాక్స్ ఏముండదు. గవర్నమెంట్ నుంచి చాలా సపోర్ట్స్ ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాం అంటే మీరు మంచి జీల్తో బిజినెస్ స్టార్ట్ చేస్తారు, బాగుంటుంది. స్టార్ట్ చేసిన తర్వాత బ్యాంక్ సపోర్ట్ రావాలి అంటే వితౌట్ ప్రూఫ్ ఎలా లోన్ చేయాలి మేము? మీరు బిజినెస్ చేస్తున్నారు కరెక్ట్, దానికి ప్రూఫ్ లేకుండా ఎవిడెన్స్ లేకుండా నేను ఎట్లా చేయాలి? అందుకనే మీరు డే స్టార్ట్ చేసిన రోజునే మీరు బిజినెస్ ప్రూఫ్ ఒక ఆర్సీ కాపీ మీకు ఎంత అవుతుంది, మహా అంటే ఒక 1000 రూపాయల లోపే అవుతుంది. అదొకటి ఆర్సీ కాపీ ఒకటి రిజిస్టర్ చేసుకోండి. అట్ the same time ఒక చిన్న కరెంట్ అకౌంట్, ఒక మీ ఇండివిజువల్ సేవింగ్స్ అకౌంట్ ఏదో ఒకటి పర్ఫెక్ట్గా రన్ చేయండి. దాంట్లో ట్రాన్సాక్షన్స్ చేయండి, బిజినెస్కి సంబంధించిన ఫోన్పేలు ఇవన్నీ కూడా ట్రాన్సాక్షన్ అవన్నీ మాకు కనిపించినప్పుడు మీరు 6 monthsలో మీ ప్రాక్టీస్ ఎలా ఉంది బిజినెస్ అనే దాని మీద మేము చూస్తాం. చూసినప్పుడు దానికి ఎంత లోన్ ఇవ్వచ్చు ఏంటి అనే దాని మీద మేము మీ బ్యాంకింగే మిమ్మల్ని బతికిస్తుంది మీకు లోన్స్ కావాల్సినప్పుడు. దయచేసి అర్థం చేసుకోండి. అది మీరు బ్యాంకింగ్ ఏ కస్టమర్ అయినమ్మా బ్యాంకింగ్ బాగుంటే 100% లోన్ చేయొచ్చు. మీరు ఏం చేస్తారంటే స్ప్లిట్ చేసి 10 బ్యాంకుల్లో చేయొద్దు, 1-2 బ్యాంకులు మ్యాక్సిమం రన్ చేయండి.